హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నిన్న వీడియోలో బ్యాక్ పార్ట్ పెట్టాను కదండి. ఇదైతే ఫ్రంట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి నా 5 పీసులు కూడా చాలా చిన్నవి కదా, ఒక్కటి మాత్రమే పెద్దది వచ్చిందండి, మిగిలినవన్నీ చిన్నవే. హ్యాండ్స్ బహుశా రాకపోవచ్చు. చూడండి, ఫ్రంట్ ఈ విధంగా వేసుకుని ఫ్రంట్ తీసేస్తాను. ఫస్ట్ అయితే రౌండ్గా డ్రా చేసేస్తున్నాను. బ్లౌజ్ పీసులు చిన్నవైనప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. ఏదైనా సరే జాయింట్లు పడతాయి ఫ్రెండ్స్. చిన్నవి వచ్చినప్పుడు ఎలాగో లైనింగ్లే కదా, చిన్నవైతే ఏమైంది ఎలాగో అడ్జస్ట్ చేసి కుట్టేయండి అని అంటారు. కానీ లైనింగ్లు కూడా సమానంగా లేకపోతే స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళకి తెలియదు కదా. అయితే మనం అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కడికక్కడ జాయింట్లు పడతాయండి. చూడండి, చిన్న పీసులు కదా, అయినా సరే మరి తప్పదు.
ఇలా రౌండ్గా డ్రా చేసుకొని ఈ హ్యాండ్ కార్నర్లో ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటే మనకి కిందికి మార్కింగ్ అనేది పడిపోద్దండి. చూసారా, ఇక్కడ అచ్చు అనేది ఎలా పడిందో, ఇక్కడ నుంచి అచ్చు పడింది. సో ఇప్పుడు మనం ఈ అచ్చు పడిన విధంగా డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు చంక రౌండ్ హాఫ్ ఇంచీకి ఇలా చంక రౌండ్ తీసుకోవాలి. 16 ఇంచీలు ఖర్చుతోటి, బ్యాక్ టోటల్ ఖర్చుతోటి 16 ఇంచులు కదా. 16 ఇంచుల నుంచి 2 ఇంచులకి ఇలా డ్రా చేసుకోవాలి. 2 ఇంచులకి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా 2 ఇంచులకి ఇది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు వచ్చి వీళ్ళది 13 అండి.
ఫ్రంట్ పొడవు 13.5, 13.5కి ఫ్రంట్ పొడవు హాఫ్ ఇంచి ఖర్చుకి, హాఫ్ ఇంచి అంటే 14 ఇంచీలు. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చి వెళ్ళి 6.5, ఫ్రంట్ నెక్ 6.5, 6.5 3 ఇంచీలకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కలుపుతూ ఇది అనేది రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి హాఫ్ ఇంచి డౌన్కి ఖర్చుకి ఇలా చేసుకుని 5 ఇంచెస్కి డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మెయిన్ that పొడవు వచ్చి 2.5కి డ్రా చేసుకోవాలి. దాటు వెడల్పు వచ్చి 2.5కి 2.25కి డ్రా చేస్తున్నాను. దీనికి చెస్ట్ కొంచెం తక్కువే ఉందండి, 2.25కి డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మెయిన్ దాట్ వరకు రౌండ్గా ఇలా డ్రా చేసుకుని ఈ బ్యాక్ సైడు మనం ఒక హాఫ్ ఇంచి పైకి ఈ దాటు మార్క్ వరకు హాఫ్ ఇంచి ఇలా పైకి అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ జాయింట్లు పడతాయి ఫ్రెండ్స్, ముక్క చిన్నది ఉంది కదా, తప్పనిసరిగా జాయింట్లు పడతాయి హ్యాండ్స్ కూడా. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి దాన్ని ఇలా డ్రా చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చి ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక ఇంచి అనేది బయటికి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ హాఫ్ ఇంచి దగ్గర నుంచి ఇక్కడికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సెంటర్లో ఒక దాటించుకోవాలి. ఇది దాటు పొడవు వచ్చి 2.5 ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ రెండిట్లకి సెంటర్లో ఒక టక్ దాటించుకోవాలి. ఈ దాటు పొడవు వచ్చి 3 ఇంచీలు. ఈ 3 ఇంచీలు ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్, చంకలో నుంచి ఇలా టేప్ని ఇలా పెట్టేసుకుని 5 ఇంచులకి ఒక మార్క్ ఇచ్చుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక దాటించుకోవాలి. ఇలా చూసారా? ఇలా తీసుకున్న తర్వాత ఒక పావు ఇంచి లోపలికి అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇది 2.5, ఇది 2.5, ఇది 2.5. మనకి దాట్ అనేది వచ్చింది కదా.
చూసారా ఎలా వచ్చిందో? మనకి డాట్ అనేది ఇలా వచ్చిందంటే ఫ్రంట్ పర్ఫెక్ట్గా ఫిట్ అయినట్టే. చూసారా ఫ్రెండ్స్, ఇది హ్యాండ్స్ తీసేస్తున్నాను. ఇలా మనం హ్యాండ్స్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఖర్చులు మనం ఎలా అయినా హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, ఆ జాయింట్లు పడేది మనం డౌన్ పెట్టుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఫోల్డింగ్ కోసం వీటికైతే ఫోల్డింగ్ రాదు ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో మేబీ పైపింగ్స్ వేసేస్తాను. హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చి హాఫ్ హ్యాండ్స్ పొడవు వచ్చి 7 ఇంచీలు, లూజ్ వచ్చి 8 ఇంచీలు. సో పొడవు 7 ఇంచీలు, ఖర్చుకి ఇంచి, హాఫ్ ఇంచి, టోటల్ 7.5, 7 హాఫ్ ఇంచి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు 3.5 ఇంచీలు డౌన్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 3.5కి డ్రా చేసుకుని ఇలా డౌన్ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చి 8 ఇంచీలు వెళ్ళి 8 ఇంచీలు హ్యాండ్ లూజు, ఇది ఖర్చుకి. సో ఈ లూజ్ వచ్చి మనకి 8.5 అనేది రావాలి. సో ఖర్చుకి ఇంకా సరిపోదు కాబట్టి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకుందాం. ఈ హ్యాండ్ లూజ్ అనేది మనం బ్యాక్ పార్ట్ని బట్టి తీస్తాం కాబట్టి ఒక్కసారి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో కొలుసుకుందాం.
ఇలా పెట్టుకుని పట్టు లూజు కొలుసుకుందాం. ఖర్చు విడిచిపెట్టేసి కొలవాలి ఫ్రెండ్స్. 11 ఇంచీలు, ఇది 10 ఇంచీలే, 10.25 ఉందండి. సో సరిపోద్ది, ఇంకా ఎక్స్ట్రా ఫోల్డ్ చేసిన. ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ ఈ విధంగా పెట్టుకుని 8.5కి డ్రా చేసుకోవాలి. ఇలా 8.5కి డ్రా చేసుకుంటే మనకి ఖర్చు అనేది 2 ఇంచులకి సరిపోతుంది. ఈ లూజ్ వచ్చి 8 ఇంచీలు కరెక్ట్గా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది 8 ఇంచీలు, లూజ్ కూడా వెళ్ళి 8 ఇంచీలు. సో స్ట్రైట్గా 8 ఇంచీలు, 8.5 ఇలా వేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి హ్యాండ్ అనేది ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఇందులో లోతు ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. సెంటర్లో మనకి ఇదనేది హాఫ్ ఇంచ్. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాండ్ వచ్చింది కదా, ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాం. హ్యాండ్ ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుని చూడండి, ఖర్చు మనకి 2 ఇంచీలకు ఉంది కదా, అదైతే మనం ఏమి కలపకుండా ఇలా ఇలా వేసుకుని చూడండి, ఎక్స్ట్రా ఖర్చు ఇది ఎడ్జి సమానంగా ఉండడం కోసం డ్రా చేస్తాం కదా, ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా ఓపెన్ చేసుకొని ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి, ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం. చూసారా?